నల్లగొండ జిల్లా కేంద్రంలోని విద్యుత్ కార్యాలయంలో సోమవారం గణతంత్ర వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యుత్ శాఖ ఎస్ఈ ఐతగూని వెంకటేశ్వర్లు గౌడ్ జాతీయ జెండాను ఆవిష్కరించి మాట్లాడారు. భారత రాజ్యాంగం ప్రపంచంలోనే చాలా గొప్పదని అన్నారు. దేశంలోని ప్రజలంతా కష్టపడి ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉందన్నారు. అందరూ కలిసి రాజ్యాంగ ఫలాలను అందుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో D E technical Raju Naik, A D Naveed Ali, పదకొండు వందల నాలుగు విద్యుత్ ఉద్యోగుల సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి నిమ్మచెట్ల వెంకటయ్య, విద్యుత్ ఉద్యోగులు పాల్గొన్నారు.
నలభై తొమ్మిదవ సంవత్సరము నవంబరు ఇరవై ఆరో భావము, భావ ప్రకటన, విశ్వాసము, ధర్మము, ఆరాధనలతో కూడిన స్వేచ్ఛ స్వాతంత్రాలను అంతస్తులోను అవకాశంలోను సమానత్వమును చేకూర్చుటకు అందరిలో వ్యక్తి.
దినోత్సవ శుభాకాంక్షలు. ఈనాడు వందల యాభై జనవరి ట్వంటీ సిక్స్న రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. ఆ రోజు నుంచి మన దేశము ప్రజాస్వామ్య దేశంగా అవతరించింది. ఎందరో మహానుభావులు దాదాపు రెండు వందల తొంభై తొమ్మిది మంది కలిసి రాజ్యాంగ పరిషత్గా ఏర్పడి రాజ్యాంగాన్ని వివిధ దేశాల, మతాల, కులాల, మన దేశము అనేక కులాలకు, అనేక ప్రాంతాలకు, అనేక మతాలకు నెలవు కాబట్టి ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని ప్రపంచంలో అనేక దేశాలు తిరిగి వివిధ దేశాల్లో ఉన్న సంప్రదాయాలను పరిశీలించి మన రాజ్యాంగాన్ని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నేతృత్వంలో రచించారు. ఆ రాజ్యాంగం మనం అందరూ తూచా తప్పకుండా పాటించాలి. ఈ రాజ్యాంగం రచించేటప్పుడు దాదాపు రెండు వేల నాలుగు వందల డెబ్బై సార్లు రాజ్యాంగాన్ని మార్చాల్సి వచ్చింది. ఎందుకు మార్చాల్సి వచ్చిందంటే మన దేశంలో వివిధ మతాలకు, వివిధ కులాలకు చెందిన వ్యక్తులు ఉంటారు కాబట్టి అందరికీ ఆమోదయోగ్యంగా ఉండాలి కాబట్టి ప్రతిసారి మార్పులు చేర్పులు చేయాల్సి వచ్చి చివరకు వందల యాభై జనవరి ఇరవై ఆరున రాజ్యాంగాన్ని అమలులోకి తేవటం జరిగింది. రాజ్యాంగం అంటే ఏం లేదు, చట్టాలు, చట్టాల సంపుటి, చట్టాల సంపుటి రాజ్యాంగం. కాబట్టి మనం రాజ్యాంగాన్ని గౌరవిస్తూ దాంట్లో ఉన్న ప్రతి నియమాన్ని మనం గౌరవిస్తూ మన అభివృద్ధికి దోహదపడుతూ ముందుకు సాగాలని కోరుకుంటూ మీ అందరికీ ఈ డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ సందర్భ అభినందనలు తెలుపుతూ ముగిస్తున్నాను.